నేను మీ Allihussain advocate. Anticipatory bail, దీనికి ఏమైనా కాలపరిమితి ఉంటుందా? చాలా వరకు ఎవరైనా ఒక నేరం చేయనప్పుడు పోలీసు వారు ఆ వ్యక్తి మీద ఎఫ్ఐఆర్ నమోదు చేసి అరెస్ట్ చేయాలి అనుకున్నప్పుడు, అంటే నాన్ బెయిలబుల్ అఫెన్స్లో అరెస్ట్ చేయాలి అనుకున్నప్పుడు ఆ వ్యక్తి సరైన కారణాలను చూపించి హైకోర్టులో తీసుకునే బెయిల్ని మనం యాంటీసిపేటరీ బెయిల్ అని చెప్పి చెప్తున్నాం. అయితే ఈ యాంటీసిపేటరీ బెయిల్కి కాలపరిమితి ఏమైనా ఉంటుందా? లేదా ఎఫ్ఐఆర్ చేస్తే సరే, సమన్స్ వస్తే యాంటీసిపేటరీ బెయిల్ క్లోజ్ అవుతుందా? లేదా ఛార్జ్ షీట్ దాఖలు చేస్తే యాంటీసిపేటరీ బెయిల్ క్లోజ్ అవుతుందా అనే అనుమానాలు చాలా మందిలో ఉన్నాయి. అయితే ఈ అనుమానాలని క్లియర్ చేయడానికే ఈ వీడియో మీకోసం. ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తి అయ్యేంత వరకు చూడండి. కామన్గా జస్టిస్ అరుణ్ మిశ్రా ఆయనతో పాటు 5 మందితో కూడిన ధర్మాసనం స్పష్టంగా యాంటీసిపేటరీ బెయిల్ గురించి చెప్పడం జరిగింది. యాంటీసిపేటరీ బెయిల్ గురించి అరుణ్ మిశ్రా అలాగే 5 మందితో కూడిన ధర్మాసనము చెప్పిన అంశాలు ఏంటి అంటే, ముందస్తు బెయిల్ ఎన్నాళ్ళైనా ఉండొచ్చు. ఈ ముందస్తు బెయిల్ ఒక కేసు యొక్క విచారణ ముగిసేదాకా కూడా ఉండవచ్చు అని చెప్పి జస్టిస్ అరుణ్ మిశ్రాతో కూడిన ధర్మాసనం తేల్చి చెప్పింది. అదేవిధంగా ఒక వ్యక్తికి సంబంధించి ఏ వ్యక్తి అయితే ముద్దాయిగా ఉన్నాడో ఆ వ్యక్తికి సంబంధించి ఎదురయ్యే ఏవైనా కొన్ని ప్రత్యేక పరిస్థితులు కానీ, లేదంటే అనూహ్యమైన యాంటీసిపేటరీ బెయిల్ క్యాన్సిల్ అవుతుంది తప్ప మిగతా సందర్భాలలో యాంటీసిపేటరీ బెయిల్ అనేది కేసు ముగిసేంత వరకు ఉంటుంది అని చెప్పి ఈ ధర్మాసనం తేల్చి చెప్పింది. సో ఫ్రెండ్స్, నా యొక్క సబ్స్క్రైబ్స్, నా యొక్క యూస్ ఈ యొక్క సబ్జెక్ట్ని, నేను చెప్పిన ఈ యొక్క సబ్జెక్ట్ని మరో 10 మందికి చేరే విధంగా ఈ యొక్క వీడియోని షేర్ చేయండి. అదేవిధంగా మీకు తెలిసిన వాళ్ళతోటి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేపియండి. సబ్స్క్రైబ్ చేపించిన వెంటనే పక్కన ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేపియండి. పక్కన ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేస్తే నా యొక్క వీడియోస్ నోటిఫికేషన్ డైరెక్ట్గా మీ యూట్యూబ్లోనికి వస్తాయి. నమస్తే, ధన్యవాదాలు.